ఎన్ త్రిపుల్ సెవెన్ న్యూస్ కి స్వాగతం కొద్ది వెనక్కి మీరు జూమ్ మీరు జూమోన్ కెమెరాలు కూడా వెళ్ళిపోతున్నారు ఎవరికే ఉండడం వల్ల ఏజెన్సీ అడ్డ తీగల రాజభావ్ మంగట్ పడిన వర్షానికి మనకు ఆల్మోస్ట్ లాస్ట్ టైం అరౌండ్ ట్వంటీ టూ థౌజండ్ క్యూసెక్స్ రిలీజ్ చేయాల్సిన టైం వచ్చిందంటే ఒక పాయింట్ ఆఫ్ టైంలో సో దాని దృష్ట్యా అందులో ప్లస్ ఈ సైక్లోన్ టైంలో ఆల్రెడీ పడిన వర్షాలకి మోర్ అన్ని అన్ని లో ఫుల్ ఉండడం వల్ల ఇక్కడ రిలీజ్ చేసిన ఏడు వేలకు కూడా కొంతవరకు క్రాప్ డ్యామేజ్ నేను చూస్తున్నాం అంటే దారిలో అదే అబ్జర్వ్ చేసుకుంటూ వస్తాం ఎస్పెషల్లీ కిర్లంపొడి తర్వాత పిఠాపురం కొంత గొల్లప్రోలు సామల్ కోట రోడ్స్ మీద కెనాల్ వెంబడి ఉన్న రోడ్స్ మీద ఓవర్ఫ్లో అయి వస్తూ ఉంది ఆల్మోస్ట్ ఒక సిక్స్ థౌజండ్ హెక్టర్స్ వరకు రిమినరీగా క్రాప్స్ డ్యామేజ్ అయినట్టు నిన్న ఎస్టిమేట్ చేయడం జరిగింది సో అవి ఇవాళ కంప్లీట్ ఎస్టిమేషన్ గవర్నమెంట్ కూడా సబ్మిట్ చేయడం జరుగుతుంది ఒక నెక్స్ట్ టూ లో సైక్లోన్ వల్ల ఆల్మోస్ట్ అదొక పదహారు వేల హెక్టర్ల వరకు కొంత ఆల్రెడీ క్రాపింగ్కి వచ్చిన ప్యాడీ డ్యామేజ్ అవ్వడం ఆల్మోస్ట్ నాలుగైదు చోట్ల రోడ్లకు మనం బ్రీచెస్ కొట్టడం మెయిన్ కాకినాడ బీచ్ రోడ్ ఒకటి పాడైపోవడం ఇలా క్లోజ్ టు ఎయిటీ నైన్టీ వర్త్ అసెట్స్ కొంత డ్యామేజ్ అవ్వడం జరిగింది సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒకసారి ఏలేరు సంబంధించి పొద్దున కొంత ఇంట్లో హెవీ ఉండడంతో ఎమ్మెల్యే గారు చెప్పినప్పుడు ఆనరబుల్ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఒకసారి అంటే ఇక్కడ స్టాఫ్ సంబంధించి అది అలాంగ్ ఎస్సీ గోపినాథ్ గారితో ఒకసారి విజిట్ చేసుకుని ఏదైనా ఇష్యూస్ ఉంటే ఇమీడియట్గా అడ్రస్ చేయడం కోసం అబ్జర్ చేయడం జరిగింది సోఫా సో గుడ్ ఒకసారి ఒక టూ అవర్స్ అబ్జర్వ్ చేసిన తర్వాత ఇప్పుడున్న కంటిన్యూస్ ఉన్న సెవెన్ థౌసండ్ అవుట్ ఫ్లో కంటిన్యూ చేసి అరౌండ్ టూ ఓ క్లాక్కి ఒకసారి ఇన్ఫ్లో అసెస్ చేసుకొని తగ్గించడమా లేదా మెయింటైన్ చేయడం అనేది ఒక డెజన్ తీసుకోవడం జరుగుతుంది ఎవరు ఇబ్బంది అంటే ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు వీళ్ళంతవరకు ఇళ్ళలోకి ఊర్లలోకి నీళ్ళు రాకుండా ఎక్కడన్నా గండి పడ అంటే ఫ్లో ఎక్కువ ఉన్నా కూడా గండి కొట్టాల్సి వస్తే ఇళ్లలోకి రాకుండా పొలాల మీదకు అలాగా గండి కొట్టేట్లు ప్లాన్ చేసుకున్నాం ఆల్రెడీ ఎంటైర్ స్టాఫ్ రెవెన్యూ అండ్ ఇరిగేషన్ ఆ పని మీద ఉందా సో ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు భయపడాల్సిన అవసరం లేదు వీఆర్ ఫుల్లీ అలర్ట్ అండ్ నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ లో సిచ్యువేషన్ విల్ బి నార్మల్ అందరికీ నమస్కారం ఈ రోజు ఏదైతే ఈ ముంతా తుఫాన్ సందర్భంగా పై నుంచి వస్తున్న వాటర్ ఏలేరు రిజర్వాయర్ ప్రాజెక్ట్ ఎలా ఉంది ఏంటి దానికి పరిస్థితి ఎలా ఉంది అని చెప్పి మన జిల్లా కలెక్టర్ గారు గారితో తోటి సి గారితో ఇక్కడికి వచ్చి పరిశీలించడం జరిగింది ఏదైతే ఉదయం ఈ రోజు నిన్న రాత్రి ఏజెన్సీ సైడ్ లో కులిచిన వర్షానికి ఉదయం ఇక్కడ రీడింగ్ పెరగడం వల్ల మార్నింగ్ ట్వంటీ టూ దగ్గరికి వెళ్ళింది దాని వల్ల ఇది ఇవ్వడం వల్ల నిన్న ఏదైతే మేము వచ్చినప్పుడు నాలుగు వేల తొమ్మిది వందలు అది అవుట్ ఫ్లో ఉంది ఇప్పుడు ఉదయం నుంచి ఇప్పుడు మేము వచ్చే టైంకి పన్నెండు గంటలకి కొంచెం ఫ్లో తగ్గింది ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు జస్ట్ నార్మల్ గా ఇక్కడ పరిశీలించి దీని చూడడానికి ఇక్కడికి రావడం జరిగింది దీనివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు మరొకసారి అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుందాం